జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో పదమూడు ఉంటే అదనంగా ఇంకొక పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు కందుకూరుని నెల్లూరులో కలపడం గూడూరుని తిరుపతిలో కలిపిన విషయం కూడా మీ అందరికీ తెలుసు ఆనాడే కందుకూరులో మన పార్టీ శాసనసభ్యులు అక్కడ ప్రజలందరూ కూడా నెల్లూరులో కలపొద్దు మమ్మల్ని ఒంగోలులోనే ఉంచమని చెప్పి అడిగారు అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కానివ్వండి ప్రజలు కానివ్వండి మమ్మల్ని నెల్లూరులో కలపండి తిరుపతిలో కలపొద్దు అని చెప్పి వాళ్ళు కూడా అడిగారు మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం గూడూరు అయితే దగ్గర ఉంటుంది నెల్లూరులో కలపండి కందుకూరు అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు దూరం అవుతుంది అని చెప్పి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం తీసుకువెళ్ళినా ప్రయోజనం లేదు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అడ్డం కొట్టి పక్కదారి పట్టించారు గూడూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు గూడూరుని నెల్లూరులో కలుపుతాను మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని అది మీకు వినిపిస్తాను ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరు అందరూ కోరుకుంటున్నారు తప్పకుండా మన ప్రభుత్వం గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది దాంట్లో అనుమానం అవసరం లేదు బాలాజీ జిల్లా ఉంటుంది గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది ఇది చేస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది ఆయన ఎన్నికల ప్రచారంలో వాగ్దానం ఇచ్చింది ఎంత రాగాలు తీశాడో చూడండి ఓట్ల కోసం ఏదో చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఎందుకు పెండింగ్ పడింది అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ చంద్రబాబు నాయుడికి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన గూడూరు డివిజన్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళందరినీ తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చి గూడూరుని తిరుపతిలోనే ఉంచినట్లుగా తెలుస్తుంది ఇది అన్యాయం కేవలం నీకు సంబంధించి మీ క్యాస్ట్కు సంబంధించిన వాళ్ళు ఎవరో వచ్చి నీ మీద ఒత్తిడి తీస్తే గూడూరుని నువ్వు తిరుపతిలోనే ఉంచావు ఎన్నికల ప్రచారంలో నువ్వు చేసిన వాగ్దానం ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతా ఉన్నా అన్యాయం కదా ఎందుకు అంత ప్రగల్భాలు బలకతాను ఆ ప్రచారంలో నువ్వు చెప్పావు గూడూరిని నేను కలుపుతాను మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను చెప్పి చెప్పావు కదా ఏమైంది ఈరోజు అంటే నీకు ప్రజల కన్నా అక్కడ ఉన్నటువంటి కన్నా నీ కమ్యూనిటీ వాళ్ళు నీకు ముఖ్యమైపోయినారు నీ కమ్యూనిటీ వాళ్ళ కోసం గూడూరు రోజు తిరుపతిలోనే ఉంచేశావు అన్యాయం చంద్రబాబు నాయుడు అదేవిధంగా రామ్నారాయణ రెడ్డి గారు వెంకటగిరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆనాడు రాపూరు సైదాపురం కలువాయి మండలాలను నెల్లూరులో కల్పించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకొని అవసరం అని చెప్పి అవి కల్పించడం జరిగింది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని గూడూరుని నెల్లూరులో కలపాలి నిన్న అక్కడ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఒక మాట్లాడారు నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను వదులుకునే దానికి కూడా సిద్ధం గూడూరుని కానీ నెల్లూరులో కలపకపోతే అని మాట్లాడాడు నేను అభినందిస్తున్నాను ఏదో చెప్పేసి మీడియాలో నాలుగు మాటలు వచ్చేసి వదిలేస్తే కాదు సునీల్ కుమార్ గారు ఫైట్ చేయండి చంద్రబాబు చొక్కా పట్టుకోండి లోకేష్ చొక్కా పట్టుకోండి ప్రజలను తీసుకొని రోడ్ల మీదకి రండి పదవులు శాశ్వతం కాదు గూడూరు నియోజకవర్గం శాశ్వతం అక్కడ ప్రజలు మనకు ముఖ్యం పదవులు వస్తుంటాయి పోతూ ఉంటాయి ప్రజల ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేలు అవుతాం ఇంకొకటి అవుతాం ఇంకొకటి అవుతాం కానీ ప్రజలు మనల్ని నమ్మి ఆ సీట్లో కూర్చోబెట్టినప్పుడు ఆ సీటుకి మనం గౌరవం తీసుకురావాలి ఒకటే చెప్తున్నా సునీల్ కుమార్ గారికి దయచేసి దీన్ని ఇంతటితో వదిలిపెట్టద్దు గూడూరుని నెల్లూరులో కలిపే వరకు రోడ్ల మీదకు రండి అధికారం శాశ్వతం కాదు నేను కూడా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడతాను ఎమ్మెల్సీ మేరుగు మురళి గారితో మాట్లాడతాను గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముగ్గురం పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను గూడూరు నెల్లూరులో కలపాలి నేను కూర్చుంటాను ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు చంద్రబాబు నాయుడు మెడలు వంచి గూడూరు నెల్లూరులో కలిపేదాకా వదిలిపెట్టాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అందరం కూడా పోరాటాలు చేస్తాం అవసరం గూడూరు ఎక్కడా తిరుపతి ఎక్కడా కందుకూరు ఎక్కడా నెల్లూరు ఎక్కడా కందుకూరు నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత సమయం పడుతుంది ఆ రోజే మేమందరం కూడా చెప్పాము జగన్మోహన్ రెడ్డి గారితో వద్దన్న మీరు కందుకూరుని ఒంగోలులో కలపండి మా గూడూరుని మాకు ఇవ్వండి అని అంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు కోటరీ చేరి కానీకుండా చేశారు ఆ రోజు మనమే చేస్తుంటే ఈ బాధలు లేవు కదా మన జిల్లాలోనే గూడూరు ఉండుండేది మంచి నియోజకవర్గం చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం గూడూరు అన్నీ ఉన్నాయి అక్కడ పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు అటువంటి నియోజకవర్గాన్ని తీసుకొని పోయి తిరుపతిలో కలిపేసి ఎవరు చెప్పమన్నారు నిన్ను ఎలక్షన్స్లో వినిపించా కదా మీకు రాగాలు తీస్తా చెప్పాడు మనం అధికారంలోకి వస్తున్నాము వస్తానే గూడూరుని నెల్లూరులో కలుపుతాను అనని ఈ లోపల ఏమైంది నీకు కలిపేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పేశారు నీకు మీటింగ్లో తీరా చూస్తే తిరుపతిలోనే ఉంది అన్యాయం చంద్రబాబు నాయుడు గారు మా గూడూరుని మాకు ఇవ్వండి ఎంత దూరమైనా పోతాం గూడూరుని నెల్లూరులో కలపాలి మీ మనసు మార్చుకోండి ఇక్కడ కమ్యూనిటీలు క్యాస్ట్లు ఈ కాదు ముఖ్యం ప్రజలు కావాలా నియోజకవర్గాలు కావాలా నెల్లూరు జిల్లా కావాలి ఏదైనా ప్రజలు మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి తప్ప ఏదో ప్రజలను మోసం చేసేసి ఓట్ల కోసం ఏవేవో హామీలు ఇచ్చేసి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధంగా మారడం అనేది కరెక్ట్ కాదు మంచిది కూడా కాదు అంటే నీ బుద్ధి అది నువ్వు పెద్ద నాటకాలు రాయుడివి పెద్ద మాంత్రికుడివి నువ్వు ఎప్పుడు ఏం చెప్పాలనో ఎవరికి ఏం చెప్పాలనో చెప్పి ఓట్లు వేయించుకుంటావు ఆ కుర్జీలో కూర్చున్న తర్వాత అందరిని మర్చిపోతావు మీ కుటుంబాన్ని మీ కులాన్ని తప్పించి ఆయన ఎవరో వచ్చి మీ దగ్గర కూర్చొని గూడూరుని తిరుపతిలోనే ఉంచమంటే మీ వాళ్ళు అతను ఎట్లా చేస్తావు నువ్వు కనీసం ఆ ముఖ్యమంత్రి కుర్జీ కోసమైనా నువ్వు విలువ ఇవ్వాలి కదా గౌరవం ఇవ్వాలి కదా నువ్వు చెప్పిన మాట కన్నా నువ్వు నిలబడాలి కదా గూడూరులో అన్ని గాలి కుదిలేసి మీ వాళ్ళ డివిజన్లో పెత్తనం చేయాలని ప్రజలకి నియోజకవర్గానికి అన్యాయం చేస్తే ఎలా పొరపాటు చాలా పొరపాటు చేస్తున్నావు ప్రజలు క్షమించరు నిన్ను ఎంత దూరమైనా పోతాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కానీ గోవధనన్న కానీ మా మురళన్న కానీ అందరం కూడా సమావేశం పెట్టుకుంటాం ఫైట్ చేస్తాం కారణం చెప్పు ఎందుకు నువ్వు గూడూరిని మరలా తిరుపతిలోనే కొనసాగించాలనుకుంటున్నావు కారణం చెప్పు ప్రజలకి నువ్వే చెప్పావు కదా చేస్తానని ఈ లోపల ఏమైంది నీకు అంటే కమ్మోళ్ళు వచ్చి నీకు చెప్తే ఆపేస్తావా నువ్వు గూడూరిని అంటే ఓట్లేసిన ప్రజలంతా అమాయకులు అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏమనుకుంటున్నావు నువ్వు అతను ఓట్లేస్తే నిన్ను నమ్మి గెలిచాడు అతను సునీల్ కుమార్ ఈరోజు అతని పరిస్థితి ఏంది నియోజకవర్గంలో ఏమైపోవాలి అతను నువ్వు చేసిన దానికి సంబరాలు చేసుకున్నారు గూడూరు అయిపోతుంది నెల్లూరులో కలిపేస్తున్నారు అనని మీటింగులు పెట్టుకున్నారు ఎమ్మెల్యే గారిని అభినందించారు తీరా చూస్తే నిరాశపరిచేశాడు ఇప్పటికైనా మునిగిపోయింది లేదు మనసు మార్చుకోండి గూడూరుని నెల్లూరుకి ఇవ్వండి కందుకూరుని ఒంగోలులో కలుపుకోండి మాకేం అభ్యంతరం లేదు మా జిల్లాలో మా నియోజకవర్గాలు ఉంచమని చెప్పి నేను చంద్రబాబుకి మనవి చేస్తా ఉన్నా సునీల్కి అయితే చెప్తా ఉన్నా సునీల్ పదవులు శాశ్వతం కాదు అదృష్టం ఉనింది గెలిచావు ఈవీఎంలతో గెలిచావో ఇంకొక దాంతో గెలిచావో నేనైతే అంటున్నా ప్రజల కోసం పోరాడు గూడూరు నియోజకవర్గం కోసం పోరాడు చిన్న వయసులో రెండవ దఫా ఎమ్మెల్యే అయినావు నువ్వు అక్కడ అందువల్ల మనకు ఈ పదవులు శాశ్వతం కాదు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి ప్రజలు ఆశీర్వదిస్తే పదవులు వస్తుంటాయి మాట అనేది ఒకటి నిలబడాలి ఆ మాట మీద నిలబడప్పుడు నిలబడ్డప్పుడే జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ఆయా నియోజకవర్గాల్లో అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మనం కూడా నాటకాలు ఆడతా డ్రామాలు ఆడతా ఏముందులే మనం ఎమ్మెల్యే అయిపోయినాము గూడూరుని తీసుకోపోయి నెల్లూరులో కలపకపోతే ఏముందులే మనం హ్యాపీగా ఉండాము అని మాత్రం దయచేసి అనుకోబాకు ఇప్పటికైనా స్పందించు బాగా మాట్లాడేవా నిన్న నేను అభినందిస్తా ఉన్నా అదే మాటకు కట్టుబడి రా రోడ్ల మీదకి రా చంద్రబాబును చూసి భయపడాల్సిన అవసరంలా లొకేషన్ చూసి మనం భయపడాల్సిన అవసరంలా మనం భయపడాల్సింది ఒక్కరికే ప్రజలకు మాత్రమే మనం భయపడాలి అలా దించుకొని నిలబడాలి ప్రజల ముందు ఎన్ని పెద్ద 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 పదవులు వచ్చినా కూడా మాట నిలబెట్టుకోవాలి జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ప్రజలు పలాన టైంలో పలాంది పోరాడాడు ఆయన టైంలో మాకు చేశారు మాకు వచ్చిందని చెప్పుకుంటారు అంతే తప్పించి చంద్రబాబు పిలిచి నీ భుజం మీద చెయ్యేసి సునీల్ వదిలేయనంటే మాత్రం ఒప్పుకోబాకు రా రోడ్ల మీదకి రా మేము వస్తున్నాము మేము కూర్చుంటున్నాము నియోజకవర్గం అంతా తిరుగుతాం ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం పోరాడుతాం నీ పని నువ్వు చెయ్యి ఇంకా పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ